ఆ పల్లె పేరు చెరువుగూడెం. పచ్చని పొలాలు, నీలి ఆకాశం, ఉదయాన్నే కోకిల పాటలు. ఆ ఊరు అంటేనే ప్రశాంతత. ఆ ఊరి మధ్యలో ఒక చిన్న మట్టి ఇల్లు. ఆ ఇంట్లో ఉండేది సీత. సీతకి తల్లి లేదు. తండ్రి రామయ్య రైతు. తండ్రి కష్టం చూసి చూసి పెరిగిన అమ్మాయి సీత. చేతిలో పని ఉంటే తప్ప మనసుకు ప్రశాంతత ఉండదు. పొద్దున్నే లేచి నీళ్లు తెచ్చి, గేదెలకు మేత వేసి, తండ్రికి అన్నం కట్టి పొలానికి పంపించేది. ఆ తర్వాత తన కుట్టు మిషన్ దగ్గర కూర్చొని ఊరి ఆడవాళ్ల బట్టలు కుట్టేది. చదువు చదువుకోలేకపోయినా బుద్ధితో బ్రతకగల అమ్మాయి. సీత మనసులో ఒక్క కల మాత్రం ఉంది. ఒక్కసారి పట్టణం వెళ్ళి చూడాలి అని. ఒకరోజు సీత బంధువు పెళ్లికి పట్టణం వెళ్లాల్సి వచ్చింది. తొలిసారి బస్సులో ప్రయాణం. ఎత్తైన భవనాలు, మెరుస్తున్న లైట్లు, రోడ్డు మీద పరుగులు తీస్తున్న ప్రజలు. అది చూసిన సీత కళ్ళు పెద్దవయ్యాయి. అదే జీవితమా అని అనుకుంది. పెళ్లి ఇంట్లో సీతను గమనించిన వాడు అర్జున్. చదువుకున్న ఉద్యోగి. బుద్ధిగా మాట్లాడతాడు. అందంగా ఉంటాడు. సీత పల్లె అమ్మాయి అయినా ఆమె కళ్ళల్లో ఉన్న స్వచ్ఛత అతని మనసును తాకింది. పెళ్లి అయిపోయాక అతను సీత దగ్గరకు వచ్చి, "నువ్వు పట్నంలో ఉంటే బాగుండును సీతా. నువ్వు ఈ ఊరికి సరిపోవు" అని అన్నాడు. ఆ మాట సీత హృదయంలోకి వెళ్ళిపోయింది. తిరిగి పల్లెలో అడుగుపెట్టిన సీతకి ప్రతి పని బోరుగా అనిపించేది. ఇదంతా నా జీవితం కాదేమో అని అనుకునేది. అర్జున్ తరచూ ఫోన్ చేయడం, నీకు ఒక కొత్త జీవితం చూపిస్తాను అని చెప్పడం సీత మనసును నిదానంగా పట్టణపు మాయలోకి కరిగిపోతూ వచ్చింది. ఒకరోజు తండ్రితో ధైర్యం చేసి ఇలా చెప్పింది. "నాన్నా, నేను పట్నం వెళ్ళి పని చేయాలి అని అనుకుంటున్నాను" అని చెప్పింది. రామయ్య కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. "ఈ మట్టి మమ్మల్ని పెంచింది బేటీ. పట్నం నీలా ఉండదు" అని అన్నాడు. కానీ సీత మనసు అప్పటికే దూరం వెళ్ళిపోయింది. అర్జున్ సహాయంతో పట్నంలో ఒక ఇంట్లో పనికి చేరింది. మొదటి నెల కొత్త బట్టలు, షాపింగ్, హోటల్ భోజనాలు. సీతకి ప్రపంచం మారిపోయినట్టు అనిపించింది. ఇదే నిజమైన జీవితం అని అనుకుంది. రోజులు గడిచాయి. అర్జున్ మారిపోయాడు. ముందు మాట్లాడిన ప్రేమ మాటలు నెమ్మదిగా తగ్గిపోయాయి. ఒకరోజు అర్జున్ స్పష్టంగా చెప్పాడు.
మా ఇంట్లో నీలాంటి అమ్మాయిని ఒప్పుకోరు సీతా. నువ్వు నీ జీవితాన్ని చూసుకో అని చెప్పాడు. ఆ మాటలు సీతని గుద్దినట్టయ్యాయి. అదే రోజు దుఃఖంగా ఇంటికి చేరిన సీతకు పని చేసే ఇంట్లో అవమానం కూడా ఎదురయింది. నీ పనితనం పడిపోయింది. రేపటి నుంచి రావద్దు అని ఇంటి యజమాని గట్టిగా చెప్పాడు. పట్నం ఒక్కసారిగా శత్రువులా మారిపోయింది. డబ్బు లేదు, పని లేదు, అర్జున్ లేడు, తోడు ఎవరూ లేరు. రాత్రంతా రోడ్డు మీద కూర్చొని ఏడ్చింది సీత. అప్పుడు గుర్తొచ్చింది ఒకటే. రాత్రంతా రోడ్డు మీద కూర్చొని ఏడ్చింది సీత. అప్పుడు గుర్తొచ్చింది ఒకటే మాట. తండ్రి మాటలు. పల్లెలో ఉన్న మట్టి వాసన, అలాగే గేదె మొరుగులు, కోకిల పాటలు. ఇవన్నీ ఉంటాయి. సిటీలో అంత బాగుండదమ్మా అని చెప్పిన మాటలు బాగా గుర్తుకు వచ్చాయి. నేను తప్పు చేశాను అని అనుకుంది సీత. మరో రోజు ఉదయం బస్సు ఎక్కి నేరుగా చెరువుగూడెం వచ్చింది. ఆ మట్టి ఇల్లు ముందుకు రాగానే తలుపు తెరిచి కనిపించిన ముఖం తండ్రి రామయ్య. కూతురిని చూసిన వెంటనే గుండెల్లో దాచుకున్న బాధంతా కన్నీళ్లుగా బయటకు వచ్చాయి. నాన్నా, నన్ను క్షమించు అని కాళ్ళ మీద పడ్డ సీతను పైకి లేపి కౌగిలించుకున్నాడు రామయ్య. పల్లె మనసు ఎక్కడికి పోదు. బతుకు, అది తిరిగి దారి వెతుక్కుంటూ వచ్చింది అని అన్నాడు. తిరిగి సీత తన కుట్టు మిషన్ దగ్గర కూర్చుంది. మళ్ళీ పొలం పనులు, నీళ్లు తెచ్చే పని, గేదెల మేత. కానీ ఈసారి ఒక కొత్త ధైర్యం వచ్చింది. పల్లెకి తిరిగి వచ్చిన మొదటి రోజు రాత్రి ఆకాశాన్ని చూసుకుంటూ సీత మనసులో అనుకుంది. నేను తప్పు చేశాను అని అనుకుంది. మరో రోజు ఉదయం బస్సెక్కి నేరుగా చెరువుగూడెం వచ్చింది. ఆ మట్టి ఇల్లు ముందుకు రాగానే తలుపు తెరిచి కనిపించిన ముఖం అది తన తండ్రి ముఖం. రామయ్య కనిపించాడు. కూతురిని చూసిన వెంటనే గుండెల్లో దాచుకున్న బాధంతా కన్నీళ్లుగా బయటకు వచ్చింది.
నాన్నా, నన్ను క్షమించు అని కాలు మీద పడ్డ సీతను పైకి లేపి కౌగిలించుకున్నాడు తండ్రి రామయ్య. పల్లె మనసు ఎక్కడికి పోదు. బతుకు అని అన్నాడు. అది తిరిగి దారి వెతుకుతుంటుంది అని అన్నాడు. తిరిగి సీత తన కుట్టు మిషన్ దగ్గర కూర్చుంది. మళ్ళీ పొలం పనులు, నీళ్లు తెచ్చే పని, గేదెల మేత. కానీ ఈసారి కొత్త ధైర్యం మాత్రం వచ్చింది. పల్లెకి తిరిగి వచ్చిన మొదటి రోజు రాత్రి ఆకాశాన్ని చూసుకుంటూ సీత తన మనసులోనే అనుకుంది. పట్టణం వెలుగుల మాయ తాత్కాలికం. పల్లెలో ఉన్న మట్టి మాత్రం శాశ్వతం అని అనుకుంది తన మనసులో. సీత తిరిగి పల్లెకి వచ్చి ఆరు నెలలు గడిచాయి. పట్టణంలో చూసిన మాయ మరిచిపోవడానికి రోజూ భూమిలో చేయి పెట్టేది. మట్టితో కలిసి తన మనసులో ఉన్న బాధను కూడా పాతేస్తున్నట్టు అనిపించేది. తండ్రి రామయ్య ఆనందంగా కనిపించాడు. కూతురు మళ్ళీ తన దగ్గర ఉండటం అతనికి ప్రపంచమే దిగొచ్చినట్టు అనిపించింది. ఒక సాయంత్రం ఊరి అంచున బస్సు ఆగింది. ఆ బస్సులోంచి దిగింది అర్జున్. సీత గుండె ఒక్క క్షణం ఆగిపోయింది. అర్జున్ అలసిన ముఖంతో సీత ఇంటి ముందుకు వచ్చాడు. సీత, నిన్ను మోసం చేశాను. నా జీవితం నాశనం అయిపోయింది. నువ్వు లేక నేను లేను అని అన్నాడు. సీత నవ్వింది. ఆ నవ్వులో ప్రేమ లేదు, అలాగని కోపం కూడా లేదు. కేవలం అనుభవం మాత్రమే ఉంది. నువ్వు నాకు పట్టణాన్ని చూపించావు. కానీ నా జీవితం విలువను మాత్రం ఈ పల్లె నేర్పింది. నీ దగ్గర నేను ఓడిపోయాను. ఇక్కడ నేను నన్ను తిరిగి గెలుచుకున్నాను అని చెప్పింది. అర్జున్ మౌనంగా నిలబడి ఉండిపోయాడు. అప్పుడే రామయ్య ముందుకు వచ్చి ఇలా చెప్పాడు. పట్టణం మనుషుల్ని మార్చేస్తుంది బాబు. కానీ పల్లె మనసు వాళ్ళని బ్రతికిస్తుంది. అర్జున్ తల వంచి వెనక్కి తిరిగాడు. ఆ రాత్రి సీత ఇంటి ముందు దీపం వెలిగించి ఆకాశాన్ని చూసుకుంటూ మనసులో అనుకుంది. నేను ప్రేమలో ఓడిపోయాను. కానీ జీవితంలో మాత్రం గెలిచాను. కోకిల పాటతో మొదలైన ఆ ఉదయం సీత జీవితానికి నూతన ప్రారంభంగా మారింది. పట్టణపు మాయ కరిగిపోయింది. పల్లె మనసు మాత్రం శాశ్వతంగా నిలిచిండిపోయింది. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే, అలాగే నా ఛానల్కు ఫస్ట్ టైం కనుక వచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.